Hi hello my dear competitive aspirants. So flash news అండి, మనకి RRB ఎన్టీపీసీ నోటిఫికేషన్ అనేటువంటిది అఫీషియల్గా మనకి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎన్టీపీసీ నోటిఫికేషన్కి సంబంధించి మనకి స్టార్టింగ్ డేట్స్ ఎప్పుడు, అలానే ఎండింగ్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, అప్లికేషన్స్ అనేవి, దీనికి సంబంధించి సిలబస్ ఏముంది, అలానే మనకి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఇచ్చారు, దీని గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకుందామండి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఇచ్చారు, అలానే పోస్టులు అనేటువంటి మనకి graduation level and under graduation level పోస్టులు అనేటువంటివి ఎన్ని పోస్టులు ఇచ్చారు, ఆ పోస్టుల సంఖ్య ఎలా ఉంది అనేది సో క్లియర్ కట్గా మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాము. సో ఒకసారి మీరు గమనించవచ్చు అండి, ఇది మనకి సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చినటువంటి నోటిఫికేషను. సో ఒకసారి మీరు నోటిఫికేషన్ అబ్జర్వ్ చేయగలరు. మనకి ఎన్టీపీసీకి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్స్లో సో ఫస్ట్ పాయింట్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మనకి సో ఒకసారి చూడండి ఏమి ఇచ్చారండి, centralised employment notice number for non technical popular category graduation level పోస్టులు అండి ఇవి. ఓకేనా, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టుల గురించి డిస్కస్ చేయడం జరిగింది. మరి ఈ గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులు వచ్చేసరికి date of publication in R R B website. So మనకి వెబ్సైట్లో వచ్చేసరికి ఈ రోజే ఇవ్వడం జరిగింది. మరి next opening dates of online application. మరి దీనికి online అప్లికేషన్ అనేది మనము అబ్జర్వ్ చేసినట్లయితే సో రేపటి నుంచే స్టార్ట్ అవుతుందండి మనకి ఫోర్టీన్. కాబట్టి మనకి ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే సో సెప్టెంబర్ ఫోర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. Next closing dates of online application వచ్చేసరికి సో మీరు ఇక్కడ గమనించండి ఏమవుతుంది అంటే క్లోజింగ్ డేట్స్ అనేది నెక్స్ట్ మంత్ థర్టీన్ కల్లా మనకి ఈ అప్లికేషన్స్ అనేవి మనకి క్లోజ్ అవుతాయి అని చెప్పేసి అన్నాడు. So date for fee payment after closing date. So మరి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఫీజు అనేటువంటిది మీరు పే చేయాలి అనుకుంటే సో గ్యారంటీగా ఏమవుతుంది అంటే మనకి ఇక్కడ ఫోర్టీన్ అండ్ ఫిఫ్టీన్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మనకి ఏం చేశాడు అంటే సో ఫీజు పేమెంట్కి సంబంధించి క్లోజింగ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే so date of modification window for corrections in application from payment of modification fee అని చెప్పేసి అన్నాడు. మీరు ఒకవేళ మీ అప్లికేషన్స్లో కానీ కరెక్షన్స్ ఉన్నట్లయితే మీకు సిక్స్టీన్ నుంచి మీరు ట్వంటీ ఫైవ్ వరకు నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు కూడా మీరు సో ఈ అప్లికేషన్స్ అనేటువంటి మీరు కరెక్షన్ చేసుకోవచ్చండి. సో మరింత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి గమనించాలి. ఇక్కడ ఇచ్చినటువంటి ఒకసారి ఈ డేటాని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయగలరు. సో ఆ డేటాను కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఏమని ఇచ్చారండి ఇక్కడ మనకి so dates for C B Ts and other stages of recruitment process shall be intimated from time to time through the websites of railway recruitment board అని చెప్పేసి అన్నాడు. సో దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో సో మీకు మేము ఇక్కడ ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి ఇందులో applications are invited R R Bs for eligible Indian nations and other nations throughout a para Centralised non technical popular categories. మరి ఇక్కడ పోస్టులు అనేటువంటి కానీ మీరు గమనించినట్లయితే సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటి అంటే chief commercial cum ticket supervisor అనే పోస్టులు ఉన్నాయి. అలానే స్టేషన్ మాస్టర్ పోస్టులు ఉన్నాయండి. గూడ్స్ ట్రైన్ మేనేజర్ పోస్టులు ఉన్నాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ junior accountant assistant cum typist పోస్టులు, అలానే senior clerk cum typist post కూడా సో ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. సో ఈ టేబుల్ కానీ మీరు అబ్జర్వ్ చేశారంటే ఒకసారి చూడండి, క్యాండిడేట్స్ గ్రాడ్యుయేట్ పోస్టులు with minimum education qualification of a university degree or equivalent age between eighteen to thirty six years అన్నాడు. సో ఈ గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో దీనికి వచ్చేసరికి కంపల్సరీగా మీకు ఏమవుతుంది అంటే క్వాలిఫికేషన్ అనేది ఎనీ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలోనైనా కానీ నువ్వు డిగ్రీ క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి. అలానే eighteen to thirty six years అనేది నీకు ఏజ్ ఉండాలి. సో ఇక్కడ త్రీ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటిది కూడా సో నీకు ఆల్రెడీ ఇక్కడ ఏమవుతుంది అంటే మనకి అసంప్షన్స్ అనేవి కూడా ఇచ్చేయడం ఇవ్వడం జరిగింది. మరి ఇది కూడా ఏమవుతుంది అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్ కల్లా మీ ఏజ్ అనేది eighteen to thirty six years ఉండాలి అని చెప్పేసి అన్నాడు. మరి అక్కడ మీకు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే పోస్టుల గురించి కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి chief commercial cum ticket supervisor. మరి ఈ పోస్టులు కానీ గమనించినట్లయితే మనకి సో ఇక్కడ నుండి మనకి ఎన్ని ఇచ్చారండి మొత్తం పోస్టుల సంఖ్య గమనించినట్లయితే మనకి one thousand seven hundred and thirty six పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఆరు పోస్టులు ఇవ్వడం జరిగింది. సెకండ్ వన్ వచ్చేసరికి స్టేషన్ మాస్టర్. స్టేషన్ మాస్టర్ పోస్టులు కానీ గమనించినట్లయితే మనకి తొమ్మిది వందల తొంభై నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గూడ్స్ ట్రైన్ మేనేజర్. సో ఇవి గమనించినట్లయితే మూడు వేల నూట నలభై నాలుగు పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ చూడండి, సో ఇక్కడ మనకి junior accountant assistant cum typist అనే పోస్టులు గమనిస్తే ఇవి కూడా మనకి ఏమవుతున్నాయండి ఒక వెయ్యి ఐదు వందల ఏడు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇక లాస్ట్ వన్ వచ్చేసరికి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అనేటువంటి పోస్టు గమనిస్తే సో ఇవి ఏమవుతున్నాయండి మనకి ఏడు వందల ముప్పై రెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే టోటల్గా గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులు గమనిస్తే ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో గమనించండి, ఎనిమిది వేల నూట పదమూడు పోస్టులు అనేవి మీకు గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్ మీద మీకు గ్యారంటీగా పోస్టులు అనేవి మీరు రాసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉందండి. ఇందులో ఏ పోస్ట్ తీసుకున్నా కానీ మీకు గ్యారంటీగా ఏమవుతుంది అంటే మనకి సో ఏజ్ అనేటువంటిది eighteen to thirty six years అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే మనకి త్రీ ఇయర్స్ కూడా కలిపి ఇవ్వడం జరిగిందండి. అంతమంది అనుకోండి eighteen to thirty three years ఏ ఉండేది. ఇక్కడ ఏం చేశాడు, థర్టీ త్రీకి ప్లస్ త్రీ యాడ్ చేసి టోటల్గా మనకి కనిష్టంగా పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ముప్పై ఆరు సంవత్సరాలు అనేది ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా మనకి గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి పోస్టుల గురించి ఇవ్వడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో అలానే మీరు ఇక్కడ ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా గమనించాలండి. సో ఈ ఏజ్ లిమిట్ అనేటువంటిది కానీ మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి సో ఏమన్నాడు, the lower and upper age limit indicated the post vacancy table reclaimed and First first two thousand twenty five అనేటువంటిది గమనిస్తే, సో ఎప్పుడే చెప్పా మనకి ఏమవుతుందంటే eighteen to thirty six years ఉండాలి అని చెప్పేసి అన్నాం. అయితే ఇందులో మీరు రిజర్వేషన్ కేటగిరీ కూడా ఇచ్చారండి. ఎస్సీఆర్ ఎస్టీకి సంబంధించి సో మనకి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జన్మించి ఉండాలి. ఓబీసీ వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి. అలానే అన్రిజర్వ్డ్ అంటే ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి నైన్టీన్ ఎయిటీ నైన్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది సో క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క డేట్ అనేటువంటిది మనకి డేట్ ఆఫ్ బర్త్ కూడా మనకి కరెక్ట్గా ఇచ్చారండి. మరి దీని గురించి మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూడండి. సో ఒకసారి మీరు ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి కూడా మీరు తెలుసుకోవాలండి. సో ఏమి ఇచ్చారండి, only single online application so has to be submitted by the candidates through the link provided on the official website R R Bs అని చెప్పేసి అన్నాడు. సో మీరు ఇక్కడ వచ్చేసరికి ఏ పోస్ట్ తీసుకున్నా కానీ మీరు ఏం చేస్తారు అండి, పోస్టులకు వచ్చేసరికి అప్లికేషన్ అయితే మాత్రం మీరు సింగిల్గానే తీసుకోవాల్సి ఉంటుంది అన్నాడు. So the recruitment process involve first stage వచ్చేసరికి computer based aptitude test C B T test ఉంటుంది. అలానే సెకండ్ స్టేజ్ కూడా ఉంటుందండి. అంటే ఇక్కడ మీరు గ్యారంటీ గమనించాల్సింది ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అనేటువంటివి ఉంటాయండి. తర్వాత టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది కూడా ఉంటుందండి. దాని తర్వాత వచ్చేసరికి ఏమవుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రొసీజర్లో ఫస్ట్ మనకి గమనించాల్సింది అంటే ప్రిలిమ్స్, నెక్స్ట్ మెయిన్స్. అలానే అదే కదా మనకి ఇక్కడ C B T one and C B T two, తర్వాత టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది, next computer based aptitude test ఉంటుంది, అలానే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా ఉంటుందని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ first stage of the examination C B T one, మరి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్ స్టేజీలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలండి. First stage of computer based aptitude test common for all notified post of this scenario. So ఇక్కడ మీరు గమనించినట్లయితే అది ఏ పోస్ట్ అయినా కావచ్చు, మనకి ఎగ్జామినేషన్ అనేది గ్యారంటీగా కామన్ అని చెప్పేసి ఇచ్చాడు. మరి ఇక్కడ ఉండే ఎగ్జామ్ డ్యూరేషన్ కానీ గమనిస్తే మనకి నైంటీ మినిట్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో క్వశ్చన్స్ గమనిస్తే జనరల్ అవేర్నెస్లో ఫార్టీ క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్లో వచ్చేసరికి thirty questions, general intelligence and రీజనింగ్లో వచ్చేసరికి థర్టీ క్వశ్చన్స్. అంటే టోటల్గా వచ్చేసరికి ఏమవుతుంది, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి హండ్రెడ్ అండి. మరి ఏమన్నాడు, number of questions each of one mark అని చెప్పేసి అన్నాడు. ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసరికి వన్ మార్కే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. నెక్స్ట్ ఉండేది exam duration will be one twenty minutes for eligible physically ఇక్కడ వచ్చేసరికి weaker backward candidates accompanied scenario ఉన్నాడు. సో ఇది వచ్చేసరికి ఏమవుతుంది అంటే మనకి సో రిజర్వేషన్కి సంబంధించి మనకి సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి అయితే గ్యారంటీగా వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. సో అది మనకు అవసరం లేదంటే ఇక్కడ ఉంటే గ్యారంటీగా ఏమవుతుంది అంటే జనరల్ కాబట్టి మనము ఎక్కువ సో నైంటీ మినిట్స్ ఎగ్జామ్ మనకి నైంటీ మినిట్స్ హండ్రెడ్ క్వశ్చన్స్ అండి. సబ్జెక్ట్స్ గమనించాల్సింది ఏంటి అంటే forty questions thirty thirty, so టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్. అయితే మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి, there will be a negative marks of one third. గ్యారంటీగా ఏమవుతుందంటే వన్ థర్డ్ అనేది నీకు నెగిటివ్ మార్కింగ్ అని కూడా ఉంటుంది. కాబట్టి వన్ థర్డ్ అనేది నెగిటివ్ మార్క్ కూడా తీసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడండి. కాబట్టి నెగిటివ్ మార్కింగ్ కూడా సిస్టమ్ అనేటువంటిది కూడా ఉంది. మరి ఇదే కాకుండా మళ్ళీ మనకి ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చాడనేది చెక్ చేద్దాం. సో అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులో వచ్చేసరికి సిలబస్ కూడా ఇచ్చారండి. మరి ఈ సిలబస్ను కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయగలరు.
ఈ సిలబస్ వచ్చేసరికి ఫస్ట్ మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే సో మ్యాథమెటిక్స్. మరి మ్యాథమెటిక్స్లో వచ్చేసరికి ఫస్ట్ మనకి నెంబర్ సిస్టమ్, తర్వాత వచ్చేసరికి decimals and fractions, L C M, H C F, ratio and proportions, percentages, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, elementary algebra, so last one వచ్చేసరికి ఎక్సెట్రా అని చెప్పేసి అన్నాడు. అంటే టోటల్గా మనకి ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో కూడా మీరు గమనిస్తే analogy, completion of numbers and alphabetical series అని చెప్పేసి అన్నాడు. అంటే నెంబర్ సిరీస్, లెటర్ సిరీస్ అలాంటిటువంటి మొత్తం ఇస్తారండి. కోడింగ్, డీకోడింగ్ కూడా ఇచ్చాడు. మ్యాథమెటికల్ ఆపరేషన్స్, ఎనాలజీ అంటే టోటల్గా మనకి రీజనింగ్లో ఉన్నటువంటి verbal reasoning, non verbal reasoning, logical reasoning కూడా అడుగుతారు. అలానే నెక్స్ట్ మరి మిగతా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూడండి ఒకసారి. అలానే జనరల్ అవేర్నెస్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ సిలబస్ను ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలండి. మరి ఈ జనరల్ అవేర్నెస్ని కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో ఏమన్నాడంటే current events of national and international issues, అంటే ఇక్కడ మనకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఇస్తారు అని చెప్పేసి అన్నాడు. అలానే గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అనేటువంటివి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఏమవుతుంది కల్చరల్ ఇండియా, నెక్స్ట్ వన్ వచ్చేసరికి Indian literal, next monuments and places of India. అంటే టోటల్గా మనకి జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో సో ఆ జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి కాన్సెప్ట్స్ అనేటువంటి మొత్తం కూడా ఇస్తారండి ఇందులో. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ second stage of computer based aptitude test అండి. మరి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ ఏం చేశాడు అంటే మనకి సెకండ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో సో దాని గురించి ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఏమన్నాడు, short list of candidates for the second stage C B T shall be based on the normalised marks obtained by the first stage C B T one. C B T వన్లో వచ్చినటువంటి మార్క్స్ని గ్యారంటీగా నార్మలైజ్ చేసి గ్యారంటీగా ఏం చేస్తారంటే మీకు షార్ట్ లిస్ట్ ఇస్తారు. ఆ షార్ట్ లిస్ట్ నుంచి మీరు ఏం చేస్తారంటే సెకండ్ స్టేజ్కి వెళ్ళవలసి ఉంటుంది. మరి దీనికి సంబంధించి మరి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూడండి. మరి ఈ సెకండ్ స్టేజ్లో వచ్చేసరికి ఏమి ఇస్తారనేది చూడండి ఒకసారి. Examination duration and number of questions second stage C B T indicate below అని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ ఉండి టోటల్గా ఏమవుతుందండి మనకి నైంటీ మినిట్స్. సో జనరల్ అవేర్నెస్లో ఫిఫ్టీ క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్లో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్, ఇక్కడ థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. అంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏమవుతున్నాయండి వన్ ట్వంటీ వస్తున్నాయి. సిబిటి వన్లో అనుకోండి హండ్రెడ్ క్వశ్చన్స్ ఏ ఉంటాయి, కానీ ఇక్కడ వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈచ్ క్వశ్చన్ వచ్చేసరికి వన్ మార్క్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం క్లియర్ కట్గా ఇచ్చారండి. కాబట్టి ఇప్పుడు ఏమండి సిబిటి వన్కి సిబిటి టూకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అంటే అక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్ ఏ ఉన్నాయి, ఇక్కడ మనకి two one fifty questions one twenty questions ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో కూడా మనకి ఏం చేశాడు అంటే ఇక్కడ గ్యారంటీగా వన్ థర్డ్ అనేది మనకి నెగిటివ్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడండి. సో సిబిటి టూలో కూడా మనకి నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. సో మొత్తం మనకి ఇక్కడ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ అనేది కూడా మనకి క్లియర్ కట్గా ఇచ్చారండి. సో ఒకసారి మీరు మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ను ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? ఈ మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ తీసుకుంటే number system, decimals and fractions, L C M, H C F, ఇవన్నీ కూడా మనకి సిబిటి వన్లో ఏవైతే ఉన్నాయో సేమ్ అదే సిలబస్ ఉందండి. అలానే ఇక్కడ రీజనింగ్లో కూడా అంతేను, verbal reasoning, logical and non verbal same ఇవి కూడా మనకి సిబిటి వన్లో ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ మనకి జనరల్ అవేర్నెస్, జనరల్ సైన్స్ అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మనకి జనరల్ అవేర్నెస్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో అవి కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. సేమ్ మనకి సిబిటి వన్లో ఏవైతే ఉన్నాయో సో సిలబస్ అయితే మాత్రం మనకి సేమ్ అవే ఇచ్చారండి. కాబట్టి ఇందులో మనకి సిలబస్ అనేది సేమ్ ఉంది, కానీ క్వశ్చనింగ్ అనేటువంటిది మారేటువంటి విధానం అనేటువంటిది అక్కడ కొంచెం ఈజీగా ఇస్తే ఇక్కడ గ్యారంటీగా టఫ్గా ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి ఇవి కాకుండా మరి నెక్స్ట్ మనకి ఇక మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారనేది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే తర్వాత మనకి ఏం చేశాడు, టైపింగ్ స్కిల్ టెస్ట్ గురించి కూడా మనకి ఇక్కడ డిస్కస్ చేయడం జరిగిందండి. So for the post of senior clerk cum typist, junior accountant assistant and typist, typing skill test of qualifying nature. So ఇక్కడ మనకి టైపింగ్ టెస్ట్ అనేటువంటిది మనకి సో ఎలా ఇస్తారు అనేటువంటిది కూడా ఇచ్చారండి, ఏ పోస్టులకు సంబంధించి ఉన్నది అనేటువంటిది కూడా. మరి నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ చూడండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమవుతుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేటువంటిది కూడా సో ఇవ్వడం జరిగింది. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటి అంటే the summary of various stages of recruitment as above from the notified as the పోస్టులు అని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ ఉండి మనకి ఏమవుతుంది, గూడ్స్ ట్రైన్ మేనేజర్, దీనికి ఏమవుతుందంటే ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఇక్కడ మీరు గమనించాల్సింది గూడ్స్ ట్రైన్ మేనేజర్కి స్కిల్ టెస్ట్ ఉంటుందంటే మనకి లేదండి. మరి నెక్స్ట్ ఉండి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి గ్యారంటీకి ఏమవుతుంది, టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంది. అలానే next junior accountant assistant cum టైపిస్ట్కి కూడా మనకి ఏమవుతుంది, ఇక్కడ స్కిల్ టెస్ట్ ఇచ్చారు. Chief commercial cum ticket supervisor అనే పోస్ట్కి మనకి ఇక్కడ టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉందా అంటే లేదండి. కానీ మీరు ఒకసారి ఈ టేబుల్ గమనించాలి. స్కిల్ టెస్ట్ ఉన్నటువంటి పోస్టులు ఏంటి అంటే senior clerk cum typist, junior accountant assistant cum typist. So ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటికి ఇచ్చారండి. అలానే నెక్స్ట్ తర్వాత చూడండి స్టేషన్ మాస్టర్కి సంబంధించి మనకి కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఇవి మొత్తం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. అలానే నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ అనేటువంటి కూడా మనకి ఇక్కడ గ్యారంటీగా ఇంప్లిమెంటేషన్ చేస్తామని చెప్పేసి అన్నాడు. ఓకేనా, నార్మలైజేషన్ ప్రాసెస్ అనేటువంటిది కూడా గ్యారంటీగా ఉంటుందని చెప్పేసి అన్నారండి. సో ఇవన్నీ మనకి ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ మీరు కానీ గమనించినట్లయితే టోటల్గా మనకి ఇక్కడ సో గ్రాడ్యుయేషన్ లెవెల్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మొత్తం డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అందులో సిబిటీ వన్ అండ్ సిబిటీ టూకి సంబంధించినటువంటి సిలబస్ ఏంటి, అందులో మనకి నెగిటివ్ సిస్టమ్ ఎలా ఉందనేది మొత్తం మీరు క్లియర్ కట్గా అబ్జర్వ్ చేశారు. సో ఇక ఎందుకంటే ఆలస్యం, గ్యారంటీగా మీరు ఏం చేస్తారు అంటే ఇక నుంచి మీరు గ్యారంటీగా స్టార్ట్ చేయండి. మనకి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కాబట్టి మీ టయాన్ని ఇక వృధా చేసుకోవద్దు. గ్యారంటీగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నోటిఫికేషన్ ఉపయోగించుకొని సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. అలానే మనకి ఈ మంత్ ఎయిటీన్త్ నుంచి మనకి కొత్త బ్యాచ్ అనేటువంటిది కూడా ఎస్పెషల్లీ మనకి ఎన్టీపీసీకి సంబంధించి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. సో మీ యొక్క అప్లికేషన్ అనేటువంటిది మీరు ఇందులో ఫస్ట్ మీరు స్టార్టింగ్లోనే గ్యారంటీగా అప్పుడు అప్లికేషన్ తీసుకోండి. ఎందుకంటే మనకి తర్వాత మనకి ఉండే కొద్ది ఉండే కొద్ది ఏంటి అంటే మనకి బ్యాచ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ అప్లికేషన్స్ అనేటువంటివి కూడా ఆఫ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గ్యారంటీగా ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.